Welcome to SVN news. Visakhapatnam Jabbarthota ప్రాంతంలో నూతనంగా నిర్మించిన రెల్లికుల సంక్షేమ కమ్యూనిటీ హాల్ని మేయర్ పేల శ్రీనివాసరావు, ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ శిలాఫలకాన్ని ఆవిష్కరించి లాంఛనంగా ప్రారంభించారు. 42 లక్షల రూపాయల జీవీఎంసీ నిధులతో ఇక్కడ నిర్మాణం చేపట్టామని ఎమ్మెల్యే వంశీకృష్ణ తెలిపారు. స్థానిక కార్పొరేటర్ చెన్న జానకీరాం, టీడీపీ వార్డు అధ్యక్షుడు చిన్నారావు సమక్షంలో ఈ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. వార్డుల అభివృద్ధికి తన వంతుగా సహకరిస్తున్న మేయర్కి ఎమ్మెల్యే అభినందించారు.
ఈరోజు జబ్బర్తోట 37వ వార్డులో రెల్లి కుల సంక్షేమ కమ్యూనిటీ హాల్ని థర్డ్ ఫ్లోర్ మా మేయర్ గారి యొక్క ఆధ్వర్యంలో, స్థానిక కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. సుమారు 48 లక్షలతో ఈ సామాజిక భవనాన్ని శంకుస్థాపన కాదు ప్రారంభోత్సవం చేశాం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక కార్పొరేటర్ గారు, అలాగే టీడీపీ వార్డు ప్రెసిడెంట్ సోదరులు చిన్నగారు, అలాగే మా గరికిన రవి, అలాగే రెల్లికుల సంక్షేమ సంఘం మా పెద్దలందరికీ, అలాగే మా సోదరుడు ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్నారు, మా స్వామి ఇంకా చాలా మంది ఉన్నారు, అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా మేయర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క దక్షిణ నియోజకవర్గం చాలా వెనుకబడి ఉంది. ఈ వెనుకబడినటువంటి ఏరియాలో ఈ ముఖ్యంగా ఈ నియోజకవర్గం ఓల్డ్ గ్రామాలు, ఈ గ్రామాలు ఉన్నటువంటి ముఖద్వారం కావాలంటే 9 ముఖద్వారాలు, 26 సామాజిక భవనాలని ఈ నియోజకవర్గానికి ఇచ్చినందుకు మా అన్న మేయర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రజలు ఎక్కువగా ఇక్కడ కోరుకునేది ఒకటి సామాజిక భవనాలు, అలాగే చిన్న గ్రామస్తుల రోడ్లు, అలాగే ఆర్చులు, చిన్న చిన్న గుళ్ళు తప్ప ఇక్కడ డెవలప్ చేయడానికి కూడా ఖాళీ ప్లేస్ కూడా ఇక్కడ లేవు. సో అవన్నింటిని కూడా దగ్గరుండి నాకు ఇవాళ అన్న నాకు ఈ రోడ్డు అంటే సాయంత్రానికి శాంక్షన్ చేస్తూ కమ్యూనిటీ హాల్స్ కానీ ఆర్చులు కానీ ప్రతి ఒక్క దాంట్లో మా మేయర్ గారు పూర్తిగా సహకరిస్తున్నారు. రానున్న రోజుల్లో అదే సహకారంతో ఎక్కడైతే మనం ఇచ్చిన మాట ఇచ్చామో ప్రతి ఒక్కటి కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేస్తామని చెప్పాం. ఆ రోజు చెప్తున్నాం, ఈ రోజు చెప్తున్నాం, ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చిన తర్వాతే ఓటు అడుగుతామని చెప్పి అదే విధంగా కూడా ముందుకెళ్తాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ నియోజకవర్గ
వంశన్న గారు, ఎమ్మెల్యే గారు, అలాగే అన్ని పార్టీలకి అతీతంగా పనిచేసే బాధ్యతతో చేస్తున్నాం. దాంట్లో భాగస్వామిగా అభివృద్ధి ధ్యేయంగా ప్రతి దగ్గర కార్యక్రమంలో ఇవాళకైతే నేను ఇటు కమ్యూనిటీ హాల్సే 45 కోట్ల కోరిక కట్టడం జరిగింది. ఎందుకంటున్నా ప్రతి దగ్గర కూడా అభివృద్ధిలో ముందుండి ఏదైతే మా దృష్టికి వచ్చింది పబ్లిక్ కోసం ఆలోచించి ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ స్థానిక కార్పొరేటర్లు కానీ అభివృద్ధిలో ఏకాభిప్రాయంతో వెళ్తూ ఈవేళ 48 లక్షలతో ఈవేళ కళ్యాణ మండపం ఓపెన్ చేసుకున్నాం. అలాగే టోటల్ రోడ్స్ అన్నీ కూడా టోటల్ అభివృద్ధి చేస్తున్నాం. మొన్న 130 కోట్లు కౌన్సిల్లో కూడా ఈవేళ వర్కుల మీద ఇచ్చడం జరిగింది. ప్రతి దగ్గర visakhapatnamలో అభివృద్ధిలో ముందుండాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉమ్మడిగా అన్ని గారు, ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్స్ కానీ అంతా అభివృద్ధిలో ముందుండి నడిపించే బాధ్యతతో నడిపిస్తున్నాం. దానికి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా ఆశీర్వదించాలి. ఎందుకంటున్నానంటే చేసే వర్క్ని, చేసే పనిని.
పేరు చన్నా శ్రీనివాసు, సెక్రటరీని, దిగువ రైలు వీధి పంచాయతీ రైలు కుల సంక్షేమ సేవా సంఘం. మాకు ఆధ్వర్యంలోనే మాకు ముందు మాట ఇచ్చింది మా వంశీకృష్ణ శ్రీనివాస్ అన్న, మీకు ఒక రెల్లి వీధికి ఒక ఆణిముత్యంగా తయారు చేస్తానని అలాగే చెప్పారు. దాంతోపాటు మాకు పెద్ద ఆణిముత్యం ఏంటంటే ఇంద్రుడిలో చంద్రుడు మా శ్రీనివాస్ అన్న, మా మేరీ గారు మాకు అన్ని వేళ సహాయ సహకారాలు అందిస్తానని ఎప్పుడు మాట ఇస్తున్నారు. అలాగే ఆ మాట మీద మాకు ఈ యొక్క భవనాన్ని ప్రజెంట్ చేశారు. అలాగే మాకు ఎల్లువేళ్ళ రాత్రనగా పగలనగా మా కార్పొరేటర్ అయినటువంటి చన్న జానకిరామ్ 37వ కార్పొరేటర్, ఆయన పార్టీకి అనుకోకుండాను ఆయన సర్వవేగల మాకు కృషి చేసి మా ఎంట వెనకాతలుండి మా ఢిల్లీ కమ్యూనిటీకి ఏం చేయలేకపోతున్నారని ఒక తాటి మీద ఆయన ఒక ముందుకొచ్చి ఈ కార్యక్రమం మాకు అప్పచెప్పారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ మా రెల్లి వీధి దిగువ రెల్లి వీధి పంచాయతీ రెల్లికుల సంక్షేమ సేవా సంఘంతో మాకు ధన్యవాదాలు అర్పించి మా మేయర్ గారికి మా ఎమ్మెల్యే గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అర్పించుకుంటాం. Thank you.
48 లక్షలతో ఇక్కడ మన జీవీఎంసీలో పెట్టాం. అది మా మేయర్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు ఆయన పూర్తి చేయించి రోజు ఓపెన్ చేసినందుకు మన మేయర్ గారికి మరియు మన లోకల్ ఎమ్మెల్యే గారికి, దక్షిణ ఎమ్మెల్యే గారికి కూడా మా ఢిల్లీ తరఫున నా తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.